థామస్ గారి అబ్బాయిని, జీ కొండూరు. జనసేన పార్టీలో నేను క్రియాశీలంగా ఉన్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో మైలవరం నియోజకవర్గం తెలుగుదేశం కేటాయించడం వల్ల నేను పార్టీ లైన్ దాటకుండానే పార్టీ తరఫున పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. రేపు భవిష్యత్తులో కూడా పార్టీ ఏదైనా నన్ను సస్పెండ్ చేసినా ఇండివిజువల్గా ఫైట్ చేస్తాను. మైలవరం నియోజకవర్గంలో గెలిచే ఏర్పాటు చేస్తున్నాను. ఎందుకంటే మైలవరం నియోజకవర్గంలో స్థానికేతరులు లాస్ట్ 5 సంవత్సరాల నుంచి పాలించారు. దానివల్ల మైలవరం అభివృద్ధి కుంటుపడింది. దానికి వ్యతిరేకిస్తూ వసంత కృష్ణ ప్రసాద్ గత 5 సంవత్సరాలు ఏమీ చేయలేకపోయాడు. ఉమ్మడి అభ్యర్థిగా నేను ఆయన యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి జనసేన పార్టీ తరఫున నేను నుంచుని ఏర్పాటు చేస్తున్నాను. పార్టీ ఏదైనా సస్పెండ్ చేసినా సరే ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. ఇక్కడ వైసీపీ అంటారా, వైసీపీ వచ్చేపాటికి బీసీ కార్డు అని చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది కానీ అసలు బీసీలు ఆయన వెనకాల లేరు. అంతా రెడ్డి రాజ్యం అయింది. రెడ్లు మైలవరం నియోజకవర్గం చెల్లదు కాబట్టి మైలవరం నియోజకవర్గానికి ఎస్సీ ఎస్టీ బీసీ నాయకత్వం ఎలా ఉంటుందో నేను చూపిస్తా, గెలిచి తీరుతా. అంతేకాకుండా వసంత కృష్ణప్రసాద్ గారు జనసేన పార్టీ నుంచి ఏ రకమైన ఓట్లు పడకుండా జనసేన నాయకులందరితో నేను మాట్లాడాను. తెలుగుదేశం ఆయన వ్యతిరేక వర్గం ఉన్న ప్రజలందరితో కూడా నేను మాట్లాడా. తెలుగుదేశం ఆయన వ్యతిరేక వర్గం కూడా నాకు సపోర్ట్ చేసే పరిస్థితి ఉంది. వసంత కృష్ణ ప్రసాద్ని ఓడించే బాధ్యత నా భుజస్కంధాలపై నేను వేసుకుంటున్నా. మైలవరం నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీల తరపున నేను ప్రతినిధిగా వస్తున్నా. వాళ్ళ ఓట్లు అన్నీ నాకే పడతాయి. రేపు నా విజయాన్ని మైలవరం చూసిద్ది, మైలవరం అభివృద్ధి ఏంటో నేను చూపిస్తా. పవన్ కళ్యాణ్ గారు చెప్పిందే మైలవరంలో చేస్తున్నా. ఎందుకంటే వసంత కృష్ణ ప్రసాద్ గారు ఓడిపోతారు. ఓడిపోతే ఇక్కడ వైసీపీ గెలిచిద్ది. ఆ వైసీపీని ఓడించే దమ్ము నాకే ఉంది ఇక్కడ మైలవరంలో. వసంత కృష్ణ ప్రసాద్ గారికి లేదు. ఆయన స్థానికేతరుడు, అందుట్లో 5 సంవత్సరాలు ఏమీ చేయలేని ఒక అసమర్థ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ప్రజలు ఆయన స్వీకరించరు.
మీ నాయకుడు కలిసి చేయమన్నాడు కదా, అందరితో సమానంగా ఉన్నాడు కదా టీడీపీతో, బీజేపీ టీడీపీ పొత్తులతో. మరి మీరు ఎలా వ్యతిరేకిస్తారంట?
మా నాయకుడు రాష్ట్రం ఎంత ముఖ్యం, నాకు మైలవరం అంత ముఖ్యం. నాయకుడి బాటలోనే నేను నడుస్తున్నా. ఆయన రాష్ట్రాన్ని చూస్తే నేను మైలవరాన్ని చూస్తున్నా. మైలవరంలో గెలిచి ఆయన గిఫ్ట్గా నేను ఇస్తా.
మీ నాయకుడి మాటని మీరు అంగీకరిస్తారా?
నాయకుడు బొమ్మ, నాయకుడు ఎజెండాతో మైలవరం వెళ్తున్నా, మైలవరంలో పోటీ చేస్తున్నా.
వ్యతిరేకిస్తారు. మరి ఇక్కడ నాయకుడు మీ అధినాయకుడికి ప్రకారం మీరు నడుస్తూ అంటున్నారు, కానీ ఆయన మాటను మీరు వ్యతిరేకించినట్లే అవుతుంది కదా ఇక్కడ.
తప్పేం లేదు. ఇది శ్రీరాముడు ఆంజనేయుడు యుద్ధం. రాముడిని అభిమానిస్తూనే ఆంజనేయుడు యుద్ధం చేశాడు. అదే టైంలో పవన్ కళ్యాణ్ అభిమానిస్తూనే ఆంజనేయుడిలాగా మైలవరం యుద్ధం చేస్తానని ఆయన గిఫ్ట్గా ఇస్తా.
నియోజకవర్గ అభివృద్ధి మీకు ముఖ్యమంటారు.
నియోజకవర్గ అభివృద్ధి నాకు ధ్యేయం. ఎస్సీ ఎస్టీ బీసీల నాయకత్వం మైలవరంలో నుంచోబెట్టాలి.